జాతీయ రహదారి గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేపట్టినటువంటి క్రమంలో పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని మహబూబ్పల్లె గ్రామ పంచాయతీ పరిధిలో గల సర్వే నెంబర్ 222లో ఉన్న భూమిని మహబూబ్పల్లె ఎస్సీ మాదిగ కులస్తులు ప్రభుత్వ భూమిగా ఎన్నో ఏళ్లుగా తాతల తండ్రుల నుండి వ్యవసాయం చేస్తూ జీవనం సాగించుకుంటున్నారు. అయితే ఆ భూమిని నేడు కొందరు అధికారులతో కుమ్మక్క అదే గ్రామానికి చెందిన వేరే కులస్తులు వారి పేరుపై కబ్జా చేసుకోవడం జరిగిందని, ఇట్టి విషయాన్ని మండల అధికారికి మరియు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఇట్టి భూమి దళితులకు చెందాలన్నారు. ఈ మీడియా సమావేశంలో కన్నూరి మల్లయ్య, తోకల వినోద్ పాల్గొన్నారు.
జాతీయ రహదారి నేషనల్ హైవేకు మాది మహబూబ్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో 222 సర్వే నెంబర్కు గల సంబంధించిన భూమి, ఆ భూమి దళితులది. ఈ మా యొక్క దళితుల భూమిలో కొంతమంది అన్యాయంగా చొరబడి పేర్లు రాయించుకొని దీనిపై డబ్బులు తీసుకొని, డబ్బులు తీసుకున్నా కూడా మాకు ఎలాంటి సమాధానం ఇవ్వకుండా, ఇంటిమేషన్ ఇవ్వకుండా, దీనిపై అధికారులు కూడా సర్వే చేసిర్రు, గ్రామ పంచాయతీలో పెట్టిర్రు. అధికారులు వచ్చినా కూడా సర్వే అప్పుడు మేము అందరం వెళ్ళినాం, చూసినాం, సర్వే మొత్తం అయిపోయిందమ్మా, అందరు పేర్లు రాయించుకున్నామని చెప్పారు. మళ్ళీ ఈ వీళ్ళ పేర్లు ఎట్లా వచ్చినాయి అంటే దీని వెనకాల ఉన్నది ఎవరు? అధికారులు ఉన్నారా, లేకపోతే మా వాళ్ళు రాయించిరా, లేకపోతే ఇంకా వేరే ఎవరు రాయించిర్రు వీళ్ళ పేర్లు? 222 సర్వే నెంబర్లకు గల మా తాతలు, మా ముత్తాతలు, ఇప్పుడు నేను కూడా వ్యవసాయం చేస్తున్నా, దానిపైనే ఆధారపడి ఉన్నాం. మాకు ఎక్కడ ఎలాంటి భూములు లేవు, జాగాలు లేవు. ఉన్న భూములలోనే రోడ్డు పడుతుంది, అందరిలాగా మేము రోడ్డుకు మద్దతు పలుకుతున్నాం. కానీ ఈ సర్వే నెంబర్లో భూమి లేకున్నా కూడా ఉన్నట్లుగా పేర్లు రాయించుకొని అన్ని విధాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళని అడిగితే రేపిస్తాం, మాపిస్తాం, భూములు మాయ అని అన్యాయంగా మమ్మల్ని బెదిరించుకుంటా, మమ్మల్ని అది చేసుకుంటా ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. దీనిపై చట్టపరంగా జిల్లా కలెక్టర్ కానీ, మండల స్థాయిలో ఉన్న అధికారులకు కానీ ఈ విషయంపై తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా మాకు ఎలాంటి ఇంతవరకు సాయం కూడా చేయలేదు. మా ఎస్సీ దళితుల భూములను లాక్కొని వాళ్ళ పేరుపై ఎట్లా ఎక్కించిర్రు, అసలు వాళ్ళ వెనకాల ఉన్నది ఎవరు, మాకు న్యాయం చేయిస్తారా చేయరా అనేది ఈరోజు కూడా ఇప్పటికీ మండల స్థాయి ఉన్న అధికారులకు కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా దయచేసి అధికారులు.